అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాల్టి రీడింగ్లో మీ మనసులో ఉన్న ప్రశ్నకి యూనివర్స్ నుంచి ఆన్సర్ ఏంటి, ఎస్ are no అన్నది చెక్ చేద్దాం. Okay, so let's get started. So ఈ రీడింగ్లో నేను ఫోర్ క్వశ్చన్స్కి ఆన్సర్ చెక్ చేస్తాను, ఫోర్ డిఫరెంట్ క్వశ్చన్స్కి అనమాట. మీరు ఫోర్ డిఫరెంట్ క్వశ్చన్స్ అనుకొని ఈ రీడింగ్ని చూడండి, మీ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటనేది తెలుసుకోండి. ఓకే, సో మరి స్టార్ట్ చేసేద్దాము. అండ్ ఈ రీడింగ్లో నాకు ఒకవేళ మెయిన్ వచ్చేసి ఆన్సర్, బట్ అలాగే నాకు కనుక ఇక్కడ స్టోరీ ఏదైనా కనిపిస్తుంది, మీ సిచ్యువేషన్ ఏదైనా తెలుస్తుంది అని అంటే నేను దాని గురించి చెప్తాను. సో అది వచ్చేసి మీకోసం, మీ మీ స్టోరీ కనెక్ట్ అవ్వచ్చు, అవ్వకపోయినా పర్వాలేదు. ఓకే, సో చూద్దాం మరి మీ క్వశ్చన్కి, మీ మనసులో ఉన్న క్వశ్చన్కి యూనివర్స్ నుంచి ఆన్సర్ ఏంటి, ఎస్ are no అన్నది. సో ఇక్కడ నేను మీ ముందే కార్డ్స్ అన్నీ షఫుల్ చేసేసి ఇక్కడ ప్లేస్ చేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, అండ్ నిన్న రీడింగ్ నిన్నటి రీడింగ్ చాలామందికి చాలా నచ్చింది. చాలా పాజిటివ్గా కమెంట్ చేశారు, కొంతమంది పర్సనల్గా కూడా టెక్స్ట్ చేశారు. నాకు మీ మెసేజెస్, టెక్స్ట్ అన్నీ చూసినప్పుడు, కమెంట్స్ అన్నీ చూసినప్పుడు చాలా హ్యాపీ అనిపించింది నిన్నటి రీడింగ్ స్పెషల్లీ. ఎందుకు అని అంటే పాజిటివ్ మెసేజెస్ స్పెషల్లీ మీరు ఎంత ఇంప్రూవ్ అయ్యారు, మిమ్మల్ని మీరు ఎంత ఇంప్రూవ్ చేసుకున్నారు అన్నట్లు పెట్టారనమాట. సో నాకు అది చూసిన వెంటనే నాకు ఫుల్ఫిల్లింగ్ అనిపించింది. ఎందుకనంటే ఒక మనిషికి మనము ఒక్క ఒక్కరికైనా సరే హెల్ప్గా హెల్ప్ చేసాము అని అంటే ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుంది, రైట్? సో నాకు నిన్నటి రీడింగ్, నిన్నటి కమెంట్స్, నిన్నటి మెసేజెస్ వల్ల నిజంగానే చాలా హ్యాపీగా అనిపించింది. చాలా రోజుల తర్వాత అలాంటి మెసేజెస్ ఇంకా చాలా పాజిటివ్ హై వైబ్రేషనల్ మెసేజెస్ ఇంకా కమెంట్స్ చూశాను నేను. So thank you so much మీరందరూ నా మీద ఆ లవ్ చూపించినందుకు. అయినా మీరు ఇలానే కంటిన్యూ చేస్తారని కూడా. ఓకే, సో జస్ట్ thanks చెప్పాలనుకుంటున్నాను. So thank you so much. Anyway, so చూద్దాం మరి మీ క్వశ్చన్స్కి ఆన్సర్ ఏంటో. ఫస్ట్ క్వశ్చన్కి మనసులో అనుకొని మీ స్పిరిట్ గైడ్స్ని, యూనివర్స్ని అంతా అనుకొని ఒక టూ టు త్రీ సెకండ్స్ అలా బ్రీతింగ్ చేసి ఆన్సర్ అనేది చూడండి. ఓకే, సో మీ నేను ఫస్ట్ క్వశ్చన్కి ఇప్పుడు ఆన్సర్ చెక్ చేస్తున్నాను. Universe, please show me what is the answer for this first question for my collective. Is it yes or no? Is it yes or no?
ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి no, <clears throat> direct straight away answer. Eight of swords చూపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ దీని ఈ సిచ్యువేషన్ ఏంటి అని అంటే ఇది మీరు అనుకున్నంత ఫ్రూట్ఫుల్ అయితే కాదు. మీరు ఏ క్వశ్చన్ అయితే అనుకుంటున్నారో అది జరిగితే బాగుంటుంది, జరగకుంటే బాగుంటుంది, ఏదైనా సరే. సో ఏదైతే అనుకుంటున్నారో ఇది కనుక మీరు క్యారీ ఫార్వర్డ్ చేస్తే అట్లీస్ట్ ప్రస్తుతం ఉన్న ఎనర్జీలో ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీతో డ్రైన్ అవుతారు, ఎమోషనల్లీ డిస్టర్బ్డ్గా స్టక్ అయి ఉంటారు, బాధపడుతూ ఉంటారు అన్నట్లు చూపిస్తుంది. సో ఆన్సర్ వచ్చేసి నో. అండ్ కొంతమందికి సిచ్యువేషన్ వచ్చేసి ఏంటి అని అంటే ఇది ఇది వచ్చేసి చాలా స్ట్రాంగ్గా రిలేషన్షిప్కి సంబంధించి చూపిస్తుంది. కనెక్షన్లో డెసిషన్ తీసుకోకపోవడము, ఎలాంటి ఫార్వర్డ్ మూమెంట్ ఉండకుండా ఉండడము, మీరు ఎమోషనల్లీ డ్రైన్ అవుతూ ఉన్నారు, మీకు డిస్ డిఫికల్ట్ అనిపిస్తుంది, బట్ స్టక్ అయ్యి ఉండడము, ముందుకు వెళ్లకుండా ఉండడం అనమాట. సో ఇలాంటి ఎనర్జీ అయితే చూపిస్తుంది. బట్ మీ క్వశ్చన్కి వచ్చేసి ఆన్సర్ ఏంటి అని అంటే నో అన్నట్లే ఉంది. ఎందుకనంటే దీనికి చేయాలని చెప్పి ముందుకు ప్రొసీడ్ అయినా ప్రస్తుతం రైట్ ఎనర్జీలో లేకపోవడం వల్ల ఇది మీరు అంత క్లియర్గా చేయకపోవడము, దీనికి అంత ఫ్రూట్ఫుల్గా పాజిటివ్ ఆన్సర్ రాకపోవడము, అన్ ఉన్న పాజిటివ్గా రిజల్ట్ రాకపోవడం అన్నట్లు జరిగే ఛాన్సెస్ ఉందన్నమాట. సో కాబట్టి ఆన్సర్ వచ్చేసి నో ఫస్ట్ క్వశ్చన్కి. సో సెకండ్ క్వశ్చన్ ఆన్సర్ చూద్దాము. Universe, please show me what is the answer for the second question. Is it yes or no? Is it yes or no? And మీలో ఎవరైనా ఆల్రెడీ ఇలాంటి దానికి సంబంధించి పర్సనల్ రీడింగ్ తీసుకున్నారు, మీకు ఒక టైం లైన్ ఇంకా ఆన్సర్స్ వచ్చిందని అంటే అది మీ రీడింగ్, ఇది మీ రీడింగ్ కాదు. ఓకే, అది గుర్తుపెట్టుకోండి. అండ్ ఎస్, సెకండ్ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసి కూడా నో చూపిస్తుంది, డెవిల్ ఎనర్జీ. ఎందుకు ఈ రీడింగ్లో చాలా స్ట్రాంగ్గా టాక్సిక్ సిచ్యువేషన్కి సంబంధించి చాలా స్ట్రాంగ్గా ఒక కనెక్షన్కి సంబంధించి ఆలోచిస్తూ ఉన్నారు. అది కూడా ఏంటంటే ఈ కనెక్షన్ ఒక ట్రాప్ టైప్ అన్నట్లు మీరు చిక్కుకొని ఉండడము, అండ్ ఈ కనెక్షన్ గురించి మీరు ఫుల్ఫిల్మెంట్ అంటే happiness, commitment type, relationship, strong bond and ఒక నేమ్ లాంటిది కనెక్షన్కి అని చెప్పేసి ఆలోచిస్తున్నట్లు చూపిస్తుంది. సో సెకండ్ క్వశ్చన్కి వచ్చేసి కూడా ఆన్సర్ వచ్చేసి నో. ఒకవేళ మీకు తెలుసు మీరున్నది, నేను సిచ్యువేషన్ ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ప్రతి ఒక్కరికి రెజనేట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఆన్సర్ వచ్చేసి నో, నో సెకండ్ దానికి కూడా. సో సెకండ్ దానికి ఆన్సర్ వచ్చేసి కూడా నో చూపిస్తుంది. ఒకవేళ మీరు ఈ కనెక్షన్లో ఇంపార్టెన్స్ అనేది దొరుకుతుందా, నేమ్ అనేది ఉంటుందా, మీరు ఫ్రీగా అంటే అందరు నోటీస్ చేసేలాగా ఉంటారా ఈ కనెక్షన్లో అని అంటే ఆన్సర్ వచ్చేసి నో, ఉండే ఛాన్సెస్ లేదు. కొంతమందికి ఇది మీరు ఏదో తప్పు చేస్తూ ఉన్నట్లు, ఏదో మీ సైడే ఉండాలి అంటే మీ మీరే గివింగ్ ఎనర్జీలో ఉండాలి అన్నట్లు చూపిస్తుంది అనమాట. అంటే హైడింగ్ హైడింగ్ దాచిపెట్టి దాచిపెట్టి ఉండే టైప్, ఫ్రీగా లిబరేటెడ్ ఎనర్జీతో ఉండే ఛాన్సెస్ లేదు అన్నట్లు చూపిస్తుంది. సో కాబట్టి అది టాక్సిక్ సిచ్యువేషన్. అది మీరు ఉన్నంతసేపు మీరు ఆ బాండ్లో ఉండిపోవడము, చిక్కుకో చిక్కుకొని ఉండడము, బయటికి రాలేకుండా ఉండడం లాంటివి జరిగే ఛాన్సెస్ ఉంది, ఎస్పెషల్లీ ఇది రిలేషన్షిప్కి సంబంధించి అయితే. సో కాబట్టి ఇది టాక్సిక్ కనెక్షన్.
కాబట్టి ఈ కనెక్షన్ నుంచి నేను ఎప్పుడు ఏదైతే సిచ్యువేషన్ మీకు రెజొనేట్ అయ్యింది అని అంటే వాళ్ళ కోసం. ఓకే, సో కాబట్టి ఆన్సర్ వచ్చేసి నో. ఓకే, ఇది సీరియస్ అయితే అయ్యే ఛాన్సెస్ అయితే లేదు అన్నట్లు చూపిస్తుంది. సో థర్డ్ ఆన్సర్ చూద్దాము. What is the answer for this third question universe? Please show me what is the answer for third question. Oh, ఇవాళ రీడింగ్ చాలా డిఫరెంట్గా ఉంది. ఎనీవే, the ఇక్కడ డెవిల్ ఎనర్జీతో కొంతమందికి ఇంకొక మెసేజ్ కూడా రిఫ్లెక్ట్ అవుతుంది. జస్ట్ ఇది ఇది ప్రతి ఒక్కరికి అవ్వాల్సిన అవసరం లేదు. బట్ ఇక్కడ ఏంటి అని అంటే సమ్ సార్ట్ ఆఫ్ వర్క్ సిచ్యువేషన్కి సంబంధించి చూపిస్తుంది. ఓకే, వర్క్ సిచ్యువేషన్లో కనుక మీరు లైక్ ప్రొఫెషనాలిటీ మెయింటైన్ చేయడము, మీ కెరియర్ మీద ఫోకస్ చేయడం ఇది చాలా ఇంపార్టెంట్. ఓకే, లేదు ఏదో తెలియని కనెక్షన్కి సంబంధించి, ఏదో పర్సన్ అట్రాక్షన్కి సంబంధించి ఇలాంటిది ఏదైనా ఉంది అంటే కనుక మీరు అలాంటి దాని నుంచి బయటికి రావడమే మంచిది. ఎందుకు అని అంటే ఇది మిమ్మల్ని ట్రాప్ చేసి ఆ లూప్లో ఆ స్టక్ అయిపోయే ఎనర్జీలో ఉండడం. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే దీనివల్ల అన్నెసరిగా మీరు నేమ్స్ వినడం లాంటిది జరిగే ఛాన్సెస్ ఉంది. సో ఈ సెకండ్ క్వశ్చన్ కొంచెము నాకు ఎందుకు ఎనర్జెటికల్ అలా రిఫ్లెక్ట్ అవుతుంది. సో కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి మీ మిమ్మల్ని మీరు చూస్ చేసుకోండి. ఓకే, మిమ్మల్ని మీరు చూస్ చేసుకొని పర్లేదు నాకు నా హ్యాపీనెస్ ఇంపార్టెంట్ ఏదేమైనప్పటికీ అని చెప్పేసి మిమ్మల్ని చూస్ చేసుకుంటే బెటర్. ఓకే, సో అలాంటి ఎనర్జీ రిఫ్లెక్ట్ అవుతుంది. అది మీ స్టోరీ కాకపోతే it is nice, but అది వచ్చేసి సిచ్యువేషన్ ఇక్కడ. బట్ ఎనీవే, థర్డ్ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసి కూడా ఆల్మోస్ట్ నో అన్నట్లు చూపిస్తుంది. బట్ ఇక్కడ ఏంటి అని అంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ నో అయితే కాదు. దీనికి యూనివర్స్ నుంచి థర్డ్ క్వశ్చన్కి మీరు కష్టపడాలి, చాలా స్ట్రాంగ్గా మీరు హార్డ్ వర్క్ చేస్తేనే, నిలబడుకుంటేనే ఇది వర్క్ అవుతుంది అన్నట్లు చూపిస్తుంది. ఓకే, I hope మీరు అన్ని డిఫరెంట్ క్వశ్చన్స్ అడిగారని అనుకుంటున్నాను. ఎనీవే, సో థర్డ్ క్వశ్చన్కి వచ్చేసి అదే అనమాట. సో రైట్ నో మీకు డౌట్స్ ఉండొచ్చు, కెరియర్కి సంబంధించి చూపిస్తుంది specially third one. Doubts, confusions ఉండడము, మీరు మీకు సపోర్ట్ అనేది లేకపోవడము, ఇంట్లో నుంచో లేకపోతే ఈవెన్ వర్క్ ప్లేస్లో సపోర్ట్ లేకుండా కంటిన్యూస్లీ మీకు మిమ్మల్ని తక్కువ చేయడానికి ట్రై చేయడము, ఒకదాని తర్వాత ఒకటి స్ట్రగుల్ అనేది వస్తూ ఉంది. సో మీరు ఎన్ మీరు ఏంటంటే ఇంకా ఆల్మోస్ట్ ఇది గివప్ చేసేసేయాలేమో, ఇది నా ఎనర్జీ కాదేమో అన్నట్లు చూపిస్తుంది వర్క్ సిచ్యువేషన్లో స్పెషల్లీ కొంతమందికి ఇది. ఓకే, సో కాబట్టి యూనివర్స్ నుంచి ఏంటి అని అంటే గివప్ అయితే చేయకండి, కీప్ ట్రయింగ్, అంటే స్ట్రాంగ్గా ట్రై చేయండి. ఎండ్ వరకు ట్రై చేసిన తర్వాత దానికి రిజల్ట్ అనేది పాజిటివ్గా ఉంటుంది. First of all doubts, confusions అనేది పక్కన పెట్టేసి ట్రై చేస్తే ఆన్సర్ అనేది, రిజల్ట్ అనేది పాజిటివ్గా వస్తుంది. అండ్ కొంచెం డిలే అయ్యే ప్రాసెస్ ఇది, అంత ఈజీగా ఒకటి రెండు రోజుల్లో జరిగే టైం పని అయితే కాదు, కొంచెం టైం పడుతుంది అన్నట్లు చూపిస్తుంది. సో ఆన్సర్ వచ్చేసి ఏంటి థర్డ్ క్వశ్చన్కి అని అంటే ఇది ఎస్, మీరు విల్లింగ్, లైక్ మీరు వర్క్ చేయడానికి, మీరు కొంచెము స్ట్రాంగ్గా నిలబడడానికి ఉంటే కనుక ఎస్. లేదు ఇంకా ఇది నాకు అన్నెసెసరీ అని అనుకుంటే మాత్రం ఇది ఇంకా వర్క్ అవ్వదు, వదిలేసేయడమే, నో అని చెప్పేసి ఆన్సర్ అనమాట. ఓకే ఓకే చాలా స్ట్రాంగ్ నోస్ వచ్చాయి అన్ని త్రీ. లాస్ట్ క్వశ్చన్కి చూద్దాం answer. Universe please show me what is the answer for this fourth question. Is it yes or no? Is it yes or no? Answer వచ్చేసి ఎస్. ఫోర్త్ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసి yes. So third and fourth question కొంచెం కనెక్టెడ్గా ఉంది. ఒకవేళ మీలో ఎవరైనా కొత్త న్యూ కొత్త ఆపర్చునిటీ వస్తుందా వర్క్ సిచ్యువేషన్లో, న్యూ బిగినింగ్స్ ఏదైనా జరుగుతుందా ఇలాంటిది అనుకుంటే కనుక ఎస్, న్యూ బిగినింగ్స్ వస్తుంది, కొత్త ఆపర్చునిటీస్ మీ లైఫ్లో వస్తుంది. అది మీకు చాలా హ్యాపీనెస్ని, మీ లైఫ్ని ఫుల్ ప్యాషన్ని క్రియేట్ చేస్తుంది, తీసుకుని వస్తుంది అన్నట్లు చూపిస్తుంది. సో ఫోర్త్ దానికి ఆన్సర్ వచ్చేసి ఎస్. ఓకే, ఒకవేళ థర్డ్ క్వశ్చన్కి <clears throat> కొంతమందికి, ఇది అందరికి కాదు, థర్డ్ క్వశ్చన్లో వర్క్ ఎన్వైర్న్మెంట్ టాక్సిక్గా ఉంది, వదిలేసేయాలా లేదా అని చెప్పేసి కనుక అనుకునింటేను trust your intuition first thing, but try చేయండి. ఇప్పుడే వదిలేస్తే ఇమీడియట్లీ కొంచెం డిఫికల్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంది. బట్ వదిలేయాలని ఫిక్స్ అయిపోయి తర్వాత నెక్స్ట్ ఒకవేళ న్యూ ఆపర్చునిటీ వస్తుందా లేదా అని అంటే కనుక న్యూ ఆపర్చునిటీ వస్తుంది అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి మెసేజ్. సో ఎనీవే, నాకు ఈ సర్ఫేస్ లెవెల్లో ఏదైతే ఎనర్జీ రిఫ్లెక్ట్ అయ్యిందో ఆ స్టోరీ నేను మీకు ఇక్కడ చెప్పాను. అది రెజనేట్ అవ్వకపోతే it's okay, but answers వచ్చేసి main no no no. Almost నేను మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశాను రైట్. ఫోర్త్ వచ్చేసి ఎస్. సో ఎనీవే, ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది హెల్ప్ అయ్యింది, నచ్చింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.